పురుషోత్తపట్నంలో గిరిజన పాఠశాల వసతి గృహంలో ఎమ్మెల్యే పత్తిపాటి తనిఖీల నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వసతి గృహాల్లో సమస్యలు, సౌకర్యాలు లేమి ఉన్నా సంబంధిత బాధ్యులపై కఠిన చర్యలు ఉంటాయని, ఇది ప్రభుత్వ హెచ్చరిక అని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు మంగళవారం మధ్యాహ్నం 2 గంటల సందర్భంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా అనకాపల్లి హాస్టల్ ఘటన నేపథ్యంలో రాష్ట్రంలోని మొత్తం ప్రభుత్వ, ప్రైవేటు ఆధ్వర్యంలోని హాస్టళ్లు, వసతి గృహాలు, అనాథాశ్రమాలపై నిశిత దృష్టి సారించారని ముఖ్యమంత్రి ఆదేశించారని తెలిపారు. పురుషోత్తపట్నంలో గిరిజన సంక్షేమ పాఠశాల వసతి గృహాన్ని మంగళవారం పత్తిపాటి పుల్లారావు తనిఖీ చేశారు. విద్యార్థులను అడిగి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వసతుల కల్పనలో నిర్లక్ష్యం గురించి విద్యార్థులు పత్తిపాటి ఎదుట ఏకరువు పెట్టారు. గత కొంతకాలంగా పలు సమస్యలతో పడుతున్న తీవ్ర ఇబ్బందుల గురించి పత్తిపాటి దృష్టికి తీసుకుని వచ్చారు. మరుగుదొడ్ల దుస్థితి, భవనంపై పెచ్చులుడిపోతున్నాయని, కింద పడిపోతున్నాయని, వానొస్తే నీరు గారి సతమతం అవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వారి సమస్యలను సావధానంగా విన్న ఎమ్మెల్యే పత్తిపాటి పాఠశాల వసతి గృహంలో సమస్యలు, వసతుల కల్పనపై గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి దృష్టికి తీసుకుని వెళ్తామని సందర్భంగా ఆయన తెలియజేయడం జరిగింది.
అటు సైడ్ ఉండు, ఇటుంటే ఏడొస్తావు? అటు నా పక్కన అటు ఇటు కావటం.
ఇంకేంటి?
తిరుగుతా ఉంటే వాటికి వెళ్ళిపోతే వెళ్ళిపోతే.
మీది? ఎక్కువ మంది వినుకొండ. ఫుడ్ బాగాలేనిది ఏంటిది?
ఏం లేదు సార్.
బాగాలేనిది
చైనీస్.
వాన పడ్డప్పుడు కారుతుందా? కారుతుందా?
చల్ దింపం.
ఇదే రూమ్లో పడుకుంటారు. టాయిలెట్స్ బాగానే ఉన్నాయా? బాగాలేవు. చెప్తే మీ ప్రిన్సిపల్ ఊరుకుంటుందా? వాళ్ళు కూడా చెప్తున్నారా బాగాలేవని? ఫుడ్ బాగానే ఉందా? బాగా. నైన్త్ ఎంతమంది ఉన్నారు? నైన్త్లో ఎంతమంది? ఇది పని చేస్తుందా? కంప్యూటర్ ఏది? ఆ? పని చేస్తుందా? ఏ ఊరు మీ అందరిది? ఎంతమంది ఉన్నారు మొత్తం?
Total 20.
ఎక్కడున్నారు?
పెచ్చులు ఊడిపోయింది సార్ పైన.
మీరు ఎడవల్లి అని చెప్పారు మీ వాళ్ళు పిల్లలు. మీ ప్రిన్సిపల్ ఏమంటలేదు, చేయమని చెప్తున్నారు. బాగోలేవా?
చెప్పండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. సార్ వచ్చినప్పుడు చెప్పాలి మీరు. ఉన్న ప్రాబ్లం ఏంది చెప్పాలి మీరు.
మీరు ఇంతకుముందు ఎక్కడ చేశారమ్మా?
నువ్వేం మేడం చేస్తున్నావు? 8 ఇయర్స్ ఎంత ఇస్తున్నారు? ఉంది ఒక ఎస్టిమేషన్ వేసి పంపారు. ఫండ్ పొజిషన్ ఏంటి? 9,65,000 పంపారు.
సార్.
ఏంటి, ఏమన్నా అవకాశం ఉందా అసలు? ఏంటి?
లేదు సార్, లేదు సార్, జీరో సార్ ప్రజెంట్.
ఏమ్మా సంధ్యారాణి వస్తే కూడా జీరో అంటే ఎట్లా?
ఏదైనా బ్యాట్ కొట్టేయాలి సార్ అయితే సంజయ్ వెళ్ళి.
అంతేనా?
అంతే సార్.
ఏం అసలు ఏం లేవా?
లేదు సార్, ఒక 2-3 నెలలు ఆగితే కొంచెం ఏమన్నా చేయగలుగుతాం.
చూడు, ప్రయారిటీ పెట్టుకోమ్మా.
పెట్టుకుంటాను సార్.
ఎవరు మీ ట్రైబల్ హెడ్ ఇప్పుడు?
ఇప్పుడు సార్ త్రూ డైరెక్టర్ ట్రైబల్ గారిని నేనే సార్.
ఎవరు రూమ్ బాగా నీట్గానే పెట్టారు మరి.
చేశారు.
ఏడి వార్డెన్ ఏం పేరు?
బి రామకోట సార్.
బి రామ్.
స్ట్రక్చర్ బాగలేదు, లోపల బాగలేదు, ఇది కొలాప్స్ అయ్యటమే. వాటి అన్నిటికన్నా ముందు ఇది కోల్పోయారు.
ప్లేట్లు కూడా పోయినాయి.
ఓపెన్ ప్లేస్లో చేస్తాం.
పెద్ద పిల్లలు ఇక్కడ.